Welcome to Eye9TV. Maheshwaram నియోజకవర్గ పరిధిలోని బడంగ్పేట్, మీర్పేట్ మున్సిపాలిటీల మధ్య కొనసాగుతున్న ట్రంక్ లైన్ నిర్మాణ పనులు అస్తవ్యస్తంగా మారాయని, దీనివల్ల ప్రజలకు కాకుండా కాంట్రాక్టర్లకు, రాజకీయ నాయకులకే లాభం చేకూరుతోందని బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ andela sriramulu yadav తీవ్రంగా విమర్శించారు. శనివారం ఆయన స్థానిక కాలనీవాసులతో కలిసి చెరువు కట్ట వద్ద చేపట్టిన ట్రంక్ లైన్ పనుల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీరాములు యాదవ్ మాట్లాడుతూ ప్రజానిధులతో చేపట్టిన ఈ పనుల్ని మధ్యలోనే నిలిపివేయడం దారుణమన్నారు. సాయినగర్, భీష్మనగర్ కాలనీలతో పాటుగా సర్వే నెంబర్ 183, 184, 185, 186 పరిధిలోని భూముల్లో ట్రంక్ లైన్ నిర్మాణం శాస్త్రీయంగా లేకపోవడం వల్ల స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన చెందారు. మురికి నీరు చెరువులో కలవకుండా ప్రణాళికబద్ధంగా నిర్మించాల్సిన ఈ ప్రాజెక్టును పూర్తిగా నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. స్థానిక MLA సబితా ఇంద్రారెడ్డి తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ కేవలం నామమాత్రంగానే ట్రంక్ లైన్ ఏర్పాటు చేశారని ఆరోపించారు. డ్రైనేజీ నీరు నేరుగా చెరువులోకి చేరుతుండటంతో రజకులు అదే మురికి నీటిలో బట్టలు ఉతకాల్సిన దుస్థితి ఏర్పడిందని ధ్వజమెత్తారు. మురుగునీరు ట్రంక్ లైన్ ద్వారా వెళ్తేనే ప్రజలకు దోమలు, వ్యాధుల నుండి విముక్తి కలుగుతుంది. కానీ ఇక్కడ పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉందని ఆయన పేర్కొన్నారు. కాలనీవాసుల సమస్యల్ని పరిష్కరించడంలో అధికారులు, పాలకులు విఫలమైతే బీజేపీ ఊరుకోదని ఆయన హెచ్చరించారు. రాబోయే 4 రోజుల్లో ఈ ట్రంక్ లైన్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలి. లేని పక్షంలో ట్రంక్ లైన్ పగలగొట్టి అయినా మురికి నీరు నేరుగా వెళ్లేలా కాలనీవాసుల తరపున పోరాటం చేస్తామని శ్రీరాములు యాదవ్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ కాలనీల ప్రతినిధులు, బీజేపీ నాయకులు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
దోమలు, మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు, బాగా ఇబ్బంది అవుతుంది. చిన్న పిల్లలు విపరీతమైన దోమలు, అసలు డోర్ తీసేటట్టు కూడా లేదు, అట్లనే ఉంది.
3-4 నెలలు అవుతుందా?
3-4 4 నెలలకు ఎక్కువ అవుతుంది, 5-6 నెలలు అవుతుంది.
5-6 నెలలు అవుతుందా?
వర్షాకాలం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి ఇవన్నీ
ఇంకా అట్లనే.
3-4 సార్లు వచ్చింది సార్. ఆమె వచ్చే కానీ ఏం చేస్తారు, పట్టించుకోవట్లేదు.
ఇక్కడ నుంచి సార్ అక్కడ ఇది లీక్ అయ్యి అక్కడ మా ఇంటి చెట్ల దగ్గర కూడా నీళ్ళు
3-4 సార్లు వచ్చింది.
ఎవరు క్లీన్ చేస్తారు వస్తారా?
ఎవరు వస్తలేరు,
ఇవాళ వస్తారు.
ఇట్లనే ఒకసారి కాదు, 2-3 సార్లు అయింది.
ఎవరు వస్తలేరు,
ఇప్పటికి వస్తున్నారు, పోతున్నారు, ఎవరేం చేస్తలేరు
కానీ ఎవరు ఏం చేస్తలేరు. అసలు కనీసం ఇంత కిటికీ కూడా తీయనిస్తలేదు దోమలు, డోర్ తీయనిస్తలేదు, మస్తు దోమలు.
అసలు 1 మంత్ నుంచి చాలా అయినాయి సార్. అసలు అందరికి ఫుల్ ఫీవర్స్ వస్తున్నాయి,
ఎప్పుడు ఏ సారి ఎప్పుడు లేదు సార్.
అందరు జ్వరాలు కూడా
పిల్లలు బయటికి రానికే కూడా ఇబ్బంది అవుతుంది.
పిల్లలైతే సర్దులు, ఫీవర్ అయితే చాలా ఉంది పిల్లలకైతే.
బాగా వస్తున్నాయి దోమలు.
మాట్లాడతామా, నేను అధికారులతో మాట్లాడతా. వచ్చినా కదా, చూద్దాం, వారం రోజులు టైం ఇద్దామని చెప్పిన.
సార్ ఇక్కడ.
ముందుగా మీడియా మిత్రులకు సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. మనము బడంగ్పేట కార్పొరేషన్ గతంలోనే ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్నాం. ఇక్కడ మీరు చూస్తే ఎంత మురికి, ఎంత ఘోరంగా ఉందంటే ఇక్కడ కొన్ని ఇండ్లల్లో ఉండాలంటే భయంకరంగా ఉండి ఇండ్లు ఖాళీ చేసి ఎవరు లేరు ఇళ్ళల్లో. ఒకసారి మీరు చూడండి, ఈ ప్రాంతంలో దోమలతోటి రోగాలతోటి గతంలో కూడా మనం చూసాం. ఇదే బడంగ్పేట కార్పొరేషన్లో 29వ డివిజన్లో డెంగ్యూ వచ్చి ఒక పాప చనిపోయినప్పుడు చూసినాం. ఒక్కసారి మనకు సంఘటన జరిగినప్పుడు దాని మీద హుషారు ఉండాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న అధికారులు కానీ, ఇక్కడ ఉన్న MLA గారు కానీ, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ. కానీ దీన్ని పట్టిపరవ లేకుండా ఎందుకు ఇంత నిర్లక్ష్యం బడంగ్పేట కార్పొరేషన్ అంటే, మహేశ్వరం కాన్స్టిట్యుయెన్సీ అంటే ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ఒకసారి ఇది అధికార వైఫల్యమా, లేకుంటే మన MLA గారి వైఫల్యమా, లేకుంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి ముందున్న ప్రజాప్రతినిధి వైఫల్యమా? ఈ ప్రాంతంలో ఉన్న కాలనీవాసులు అనేక ఇబ్బందులు పడి ఎన్నోసార్లు మున్సిపల్లో కంప్లైంట్ ఇచ్చారు కదా. బడంగ్పేట పోతే మీర్పేట అంటారు, మీర్పేట పోతే MLA అంటారు, MLA గారి దగ్గరికి పోతే నేను మాట్లాడతా చేస్తా అంటారు.
మొన్న అన్నారు.
నిన్న MLA గారు పిలిపించి మాట్లాడారు, సంతోషం. గతంలో బీజేపీ వాళ్ళు వచ్చి సందర్శించి, మా యాదగిరి అన్న, మా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి సందర్శించి దీన్ని ఎట్లా చేద్దాం ఏం కథ అని ఆలోచిస్తుంటాం. సరే, నిన్న హఠాత్తుగా ఇలా శ్రీరాములు గారు వస్తారని నిన్న MLA గారు పిలిపించుకోరు, సంతోషం. కానీ MLA గారిని అడగడం ఏంటంటే, మనం ఎస్ఎన్డిపి నాలా కట్టుకున్నాం ఎందుకు? ఎస్ఎన్డిపి నాలాకు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినాం MLA గారు? మీరు మినిస్టర్ ఉన్నప్పుడు పెట్టారు కదా, ఆ డబ్బులు ఎవరి? మనం కట్టిన ట్యాక్సుల డబ్బులే కదా, మన ఆస్తి పైసలే కదా. ఎందుకు దుర్వినియోగం చేయింది? ఆ డబ్బులు వేసి ఇక్కడ పోతుంది వాటరు. దాంతో ట్రంక్ లైన్ అనేది తీసుకొచ్చినావు. ట్రంక్ లైన్ అయిన అప్పట్లో 33 కోట్లైనా దాన్ని ఎస్టిమేషన్ పెంచినావు సార్, సంతోషం, పెంచుకున్నాం. దాన్ని ఏం కమిషన్ తిన్నావో ఏం తిన్నావో సార్ వేరే. ఎక్కడ పోతున్నాయి వాటర్ అని అడుగుతున్నాం. ట్రంక్ లైన్ తెచ్చిన ఉద్దేశం ఏంటంటే, మనం అంతా డ్రైనేజ్ తీసుకొచ్చి ట్రంక్ లైన్ తీసుకో, ట్రంక్ లైన్ బయటికి వెళ్ళిపోతే చెరువు సస్యాలంగా ఉండాలి. చెరువు వెంకటికి మా బలరు ఆవులు మా రజకులు బట్టలు ఉతుక్కుంటే ఆనందంతో ఉతుక్కోవాలండి. ఇలా రజకులు అంత ఎక్కడురండి, ఏ చెల్లరా ఉండరు, మురికిలో పోయి ఇలా వాడి వాటర్ ఉత్తుకొని ఒక్కొక్క ఇంట్లో దోమలు ఉంటుంటే ఎంత బాధ వేస్తుంది అంటే నాకు చెప్పుకోలేక ఎవరి దగ్గర తిరగాలో తెలియక ఇబ్బంది పడుతుంది. ఇంత బాధలో ఉన్న కాలనీ వాళ్ళకి చెప్తున్నాం, అన్న మీ ఎంబడి నేను ఉంటా, నేను ప్రతిపక్ష నాయకునిగా ఉన్నా కాబట్టి ఈ ప్రాంతంలో నన్ను కూడా ఓట్లేసి మీరు గౌరవించారు కాబట్టి ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి ఎక్కువ ఓట్లేసిన కోపంతో మీ మీద కక్షతోటి ఈ విధంగా చేస్తారు. ఎంతవరకు అయినా పోరాడతాం. మనం పోరాడుతుంటేనే మనకు ఫలితం వస్తే మనం పోరాడదాం. ఎక్కడికైనా సరే 4 రోజుల తర్వాత చూసిన తర్వాత ఇది వలకూడదు, ఎవడొస్తాడో చూసుకున్నాం. లేదంటే అధికారులు కానీ MLA గారు కానీ తక్షణమే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం. ఇవన్నీ దుర్వినియోగం చేసి ఎంత ఇది ఏం డెవలప్ కాకముందే ఇంకో కొత్త కథ తెచ్చారు. హైదరాబాద్లో మనకు మన హైదరాబాద్ జిహెచ్ఎంసీలో హైదరాబాద్ దీన్ని తీసుకొని ఫస్ట్ చార్మినార్ జోన్లో కలుపుతామంటే చార్మినార్ జోన్లో మనం పోరాడుతున్న విషయం శంషాబాద్ జోన్లో కలిపారు. శంషాబాద్ జోన్లో కలిపితే శంషాబాద్ జోన్లో కలిపోతుంది భారతీయ జనతా పార్టీ చెప్తున్నాము, ఈ ప్రాంత ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే శంషాబాద్ జోన్లో రాజేంద్ర నగర్ జోన్ ఒకటి ఉంది, శంషాబాద్ జోన్ ఒకటి ఉంది. ఒక కాన్స్టిట్యుయెన్సీలో రెండు ఉన్నాయి. రెండు ఉంటే ఒకటి మహేశ్వరం జోన్ చేయమని అడుగుతున్నాం. ఫస్ట్ నుంచి మహేశ్వరం జోన్ చేయండి, బడంగ్పేటలో మంచి బిల్డింగ్ ఉంది, ఇక్కడ జోన్ చేయమని అడుగుతున్నాం. దాని మీద పట్టింపు లేదు. తీసుకపోయి ఏం చేసారంటే, అరే ఈ ప్రాంతంలో కాలనీలు మొత్తం తిరుగుతున్నారు, భారతీయ జనతా పార్టీ వచ్చి ధర్నా చేస్తుంది, భారతీయ జనతా పార్టీ ఎంపీ గారు వచ్చి కూడా కింద కూర్చొని ధర్నా చేస్తుంది కాబట్టి ఇది ఎక్కడ పోతాడుదని చేసి చక్కని శంషాబాద్ జోన్ అని ఒకటి ఒక కథ లేదు. కథలు ఏం చేసి దాన్ని తీసుకొని మళ్ళీ హైదరాబాద్ మున్సిపల్ జిహెచ్ఎంసీ కలుపుతారు. 150 డీజిల్ తీసుకొచ్చి నువ్వు ఆడంది కలపాలండి. మల్కాజిగిరికేమో 75 ఉంటాయి, సైబరాబాద్కి ఏమో 75లతో మేయర్ చేస్తావు. నువ్వు 150 తీసుకుపోయి నీ ఆంతర్యం ఏంది? ఈ మహేశంలో కొట్లాడుతూ లేడు, అడిగతో లేడనే కదా. ఎంఐఎం పార్టీకి మనం దారదత్తమా, మన బానిసలమా? ఇది భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఈ తక్షణమే చేయాల్సిన బాధ్యత ఏంటంటే మన శంషాబాద్ జోన్కి వెళ్ళి తెచ్చి మన బడంగ్పేట మహేశం ఏదో ఒక జోన్ తయారు చేయాలి. దాంట్లో పాటు 75 ఎట్లయితే 75 కార్పొరేట్ ఒక మేయర్గా తయారు చేస్తున్నావు, ఈ ప్రాంతాన్ని కూడా ఒక హిందూ బెల్ట్ చేయాలి. దీన్ని కొట్లాడాల్సింది ఎవరండి? మన ప్రాంతం MLA కొట్లాడాలి, మన ప్రాంతం MLA అడగాలి. మన MLA గారు ఏం చేస్తారు? అసెంబ్లీలో బైకాట్ చేసి వెళ్ళిపోయింది. ఎందుకు బైకాట్ చేసినావు అని అడుగుతున్నా MLA గారు సూటిగా. మహేశం ప్రజల గురించి ఏమైనా బైకాట్ చేసినా, ఈ బడంగ్పేటలో ఉన్న మురికి గురించి బైకాట్ చేసినా, ఈ ప్రాంతంలో తీసుకు హైదరాబాద్లో కలుపుతున్నారని చేసినావా? ఇది భారతీయ జనతా పార్టీ క్రెడిట్ దక్కుతుంది. వీళ్ళు హిందువులంతా ఒకటవుతారు, రేపు పొద్దున మనకు ఎక్కడ ప్రాబ్లం వస్తుందని నిన్న నువ్వు సులోకం ఎత్తుకున్నావు, మనకు హైదరాబాద్ వద్దు అని. నిజంగా చెప్తున్న MLA గారు, మీరు కొట్లాడాల్సి అసెంబ్లీలో వీధి పోరాటాలు చేసింది బీజేపీ. బీజేపీ వీధి పోరాటాలు చేస్తున్న నాటకాలు ఆడుతున్నట్టు. నాటకం ఆడుతున్నామా, గజలు ఆడుతున్నామా, ఏం ఆడుతున్నావు? రేపు ప్రజలు బుద్ధి చెప్తారు. MLA గారు ఏం చేస్తారు? ఇక్కడ మేయర్ లేరు, కార్పొరేటర్ లేరు, MLA గారు ఉన్నారు కదా, MLA గారు అడగాల్సిన బాధ్యత ఉంది కదా. శాత కాకపోతే అమ్మ వచ్చి కూర్చోయడా, మీరు రాజకీయ భవిష్యత్తుకు, మీరు కొడుకు రాజకీయ భవిష్యత్తు మీద ఉన్న ఆలోచన మన మహేశం ప్రజల మీద లేదు. మీరు గ్రహించండి, ప్రజలు గ్రహిస్తారు. రాబోయే రోజుల్లో దీనికి బుద్ధి చెప్పే ప్రాధాన్యం ఉంటుంది. ఎందుకంటే మీరు పని చేయకుండా మీరు ఏదో క్యాంప్ ఆఫీస్లో కూర్చొని ఏదో నేను అసెంబ్లీలో పోయి బైకాట్ చేస్తాను, బైకాట్ ఎందుకు చేసినావు అంటే మహేశం ప్రజల గురించి చేసినావా? నా బడంగిపేట పోయి చార్మినార్ హైదరాబాద్లో కలుస్తున్నాను చేసినావా? నా మీర్పేట వచ్చి చార్మినార్ జోన్లో కలుస్తున్నాను చేసినావా? ఎందుకు చేసినావు? ఏదైనా మాట్లాడినా జోన్ల గురించి? నేను మాట్లాడినా, నేను అధికారితో మాట్లాడినా చెప్పిన. ఏ అధికారితో మాట్లాడినావు? ఏడ ధర్నా చేసినావు? ఎవరి ముందు పోయి మా ప్రశ్నించినావు? ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ వారం రోజులు చూసి ఈ డ్రైనేజ్ ఎట్లా క్లియర్ చేయాలో చేస్తుంది.